నా ఇంటికి వచ్చి ప్రభాకరన్న, నువ్వు లేకపోతే నేను ఎన్నికలకు పోలేను ప్రశాంతమ్మ, నువ్వు దేవత బొమ్మ అని సాష్టంగా నమస్కారాలు చేసిన రోజులు మర్చిపోయావు ప్రసన్న. కోవూరు ఎమ్మెల్యే ప్రసన్నఅవినీతిపై టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ప్రశాంతి రెడ్డి ఫైర్ అయ్యారు. కోవూరు మండలం పడుగుపాడు రోడ్ షోలో ప్రసన్నపై ఘాటు వ్యాఖ్యలు చేశారు. ప్రశాంతి రెడ్డి మాట్లాడుతూ వందల కోట్ల మేర ఇసుక, గ్రావెల్ అవినీతి సొమ్ము తిన్నారని మండిపడ్డారు. రియల్ ఎస్టేట్ వ్యాపారుల దగ్గర కోట్లు కమిషన్ దండుకున్నారని ఆరోపించారు. ప్రసన్న పని అయిపోయిందని, ప్రసన్న కుమార్ రెడ్డిని ప్రజలు తరిమికొట్టే రోజులు దగ్గరలో ఉన్నాయని ఆమె హెచ్చరించారు. నీ పక్కన ఉన్నటువంటి చైర్పర్సన్ మొగుడు దగ్గర ఎకరా 5 లక్షలు తీసుకొని నువ్వు ఒక నాయకుడివా? అటువంటి నీచ రాజకీయుడివి. నీకు ఎవరైతే కమిషన్ తక్కువిస్తే వాళ్ళని పార్టీలోంచి తోసేస్తావు. ఇదా రాజకీయం అంటే అని ప్రసన్న మీద ప్రశాంతి రెడ్డి మండిపడ్డారు. కోవూరు ప్రజలు 1,00,000 మెజార్టీతో తనను గెలిపించబోతున్నారని ఆమె తెలియజేశారు.
అది కూడా నీచంగా నీకు కేవలం ఓడిపోతామనే ప్రెస్టేషన్తో ఏమేం చేస్తున్నావు అంటే అన్ని చిల్లర పనులు చేస్తున్నావు. అవన్నీ ప్రజలు చూస్తున్నారు, మహిళలు చూస్తున్నారు. ఒక మహిళకు నువ్వు ఎంత గౌరవిస్తున్నావో చూస్తున్నారు. ఈ కోవూరు నియోజకవర్గంలో అందరికీ తెలుసు, కామాక్షమ్మ కొలువై ఉన్నారు. ఇదే కామాక్షమ్మ నువ్వు చేసే ఈ అరాచక పనులకి, నీచమైన పనులకి ప్రతి మహిళలో కామాక్షమ్మ దూరి, ప్రతి మహిళ ఒక కామాక్షమ్మై నన్ను రేపు గెలిపిపోతున్నారు, నేను గెలవబోతున్నాను. ఆ తర్వాత నీ అవినీతి చరిత్ర మొత్తం బయట పెడతాను. చెప్పమని చెప్పు ఎవరినన్నా, ఏ రియల్ ఎస్టేట్ వాడైనా ప్రశాంతంగా వ్యాపారం చేయించుకొని ఇచ్చావా? ఏ కన్స్ట్రక్షన్ వాళ్ళనన్నా ప్రశాంతంగా వ్యాపారం చేయించుకొని ఇచ్చావా? ఏ నాయకులనైనా కమిషన్ లేకుండా పనిచేసావా? ఆఖరాకి నీ పక్కనుండే నీ మున్సిపల్ చైర్మన్ భర్త దగ్గర కూడా కమిషన్ తీసుకున్నావు నువ్వు, ఎకరాకు 5 లక్షలు లెక్కన. నువ్వు మళ్ళీ అవినీతి గురించి మాట్లాడతావు, నీతి గురించి మాట్లాడతావు, ఇంకొక నాయకుల గురించి మాట్లాడతావు. ఏది మాట్లాడడానికి నేను అడిగే ఈ అవినీతిమయమైన కోవూరు నియోజకవర్గాన్ని గురించి నేను అడిగే ప్రశ్నలకి సమాధానం చెప్పలేక చెత్త మాటలు మాట్లాడుతూ చీప్ పాలిటిక్స్ ప్లే చేస్తున్నావు. ఇదంతా ప్రజలు చూస్తున్నారు. నువ్వు నువ్వే చెప్తున్నావు కదా, కోవూరు ప్రజలు చైతన్యవంతులు అని చెప్తున్నావు. చైతన్యవంతులే, చైతన్యవంతులు కాబట్టే నీకు రేపు మే 13వ తేదీ 1,00,000 మెజారిటీతో నేను గెలవబోతున్నాను. వాళ్ళు నీకు తీర్పు ఇవ్వబోతున్నారు, నీకు తీర్పు ఇవ్వబోతున్నారు. ఎందుకంటే వాళ్ళు చైతన్యవంతులు. నువ్వు ఈ 5 సంవత్సరాల్లో ఎంత గ్రావెల్ తిన్నావో, ఎంత ఇసుక తిన్నావో, ఎన్ని మాఫియాలు చేసావో, ఎంతమంది మీద ప్రతి గ్రామంలో నీ నుంచి బాధలు అనుభవించున్నారు. నువ్వు అభివృద్ధి చేయపోక వాళ్ళని నాశనం చేస్తున్నావు. నీ పక్కనున్న నాయకులు కూడా ఎంతమంది నీ పక్కనున్న నాయకులు ఎందుకు చేరుతున్నారయ్యా అంటే ఇవే.
వాళ్ళు నీకు ఇచ్చే కమిషన్ చాలిపోతే వాళ్ళని బయటికి పంపించేశావు. కాబట్టి ప్రసన్న కుమార్ రెడ్డి గారు, మీరు మాట్లాడేటప్పుడు, ఏడ్చేటప్పుడు, ఎందుకు వెళ్ళిపోతున్నారు అని ఏడ్చేటప్పుడు నేను చెప్పింది కొంచెం ఒకసారి ఆలోచించండి తీరిగ్గా కూర్చొని. ఎందుకు వెళ్ళిపోతున్నారు నాయకులంటే నీ అన్యాయమైన నీ నీచమైన పనులు వాళ్ళు చూడలేక ఇప్పుడు దాకా వాళ్ళు దారి లేక నీ దగ్గర ఉన్నారు. ఇప్పుడు వాళ్ళకి సరైన నీతి నిజాయితీ గల నాయకులను కనిపించాం కాబట్టి నా వెనక వస్తున్నారు. అది సరేనా? నువ్వు ఏడవబాకు, ప్రతి మీటింగ్లో ఏడవబాకు, వెళ్ళిపోతున్నారు వెళ్ళిపోతున్నారు అని చెప్పి. అది నీకు కరెక్ట్ కాదు, నీకు అది సూట్ కూడా కాదు, సూట్ కూడా కాదు. అందరికీ తెలుసు నువ్వు ఎంతమంది దగ్గర పోయి కాళ్ళు పట్టుకొని దొంగ ఏడుపులు ఏడుస్తున్నావు. కాబట్టి నువ్వు ఏమన్నా మాట్లాడుతున్నావు కదా, నువ్వు పర్సనల్ చేసి మాట్లాడుతున్నావు. ఒక మహిళ అని లెక్క లేకుండా ఒక ఆదర్శమూర్తిని గురించి మాట్లాడుతున్నావు నువ్వు, సరేనా? ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు. చైతన్యవంతులైన కోవూరు నియోజకవర్గ ప్రజలు నీ అరాచక పాలన ఇప్పుడు దాకా భరించారు. ఇంకా వాళ్ళకి అవసరం లేదనుకుంటున్నారు, నా వెనక వస్తున్నారు, సరేనా? పడుగుపాడులో నీ స్ట్రాబెర్రీ కాలనీ, పడుగుపాడులోని ఆ స్ట్రాబెర్రీ కాలనీలో ఒక కాలువ ఉంది. ఆ కాలువ ఎంత భయంకరంగా ఉందంటే అంత భయంకరం ఉంది. దాని మీద సిమెంట్ తెచ్చేసుకున్నారు, స్టీల్ తెచ్చేసుకున్నారు, అన్నీ తెచ్చేసుకొని ఉన్నారు. దాన్ని అప్రూవల్ పెట్టి, కానీ వాళ్ళ సొంతానికి వాడుకున్నారు, దాన్ని కట్టలేదు. ప్రజలు ఆ కాలువతో ఎంత ఇబ్బంది పడుతున్నారంటే అది గత 30 సంవత్సరాల నుంచి అది అలాగే ఉంది. అభివృద్ధి చేశాను చేశాను అంటున్నావు, ఏం చేస్తావు నువ్వు? దాన్ని ఎందుకు సరిగ్గా చేయలేకపోయావు? వచ్చి చూసావా నువ్వు ఆ లోపలికి ఎప్పుడన్నా? ఆ కాలువను చూసావా అసలు? తెలుగుదేశం 6 సార్లు ఎమ్మెల్యే అయ్యావు, ఆ కాలువ గురించి నీకు తెలీదా? తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తప్పకుండా ఆ స్థానిక ప్రజలు పడుతున్న అవస్థ నుంచి వాళ్ళని నేను కాపాడుతానని మీకు మాటిస్తున్నాను. రేషన్ బియ్యం 6 నెలల నుంచి ఆపేస్తున్నారు. ఏం చేస్తున్నావు నువ్వు? చూసావా వచ్చి? చూడు, నీకు తీరిక లేదు. ఎందుకంటే ఇక్కడ ఇసుకలో డబ్బులు కావాలి, రియల్ ఎస్టేట్లో డబ్బులు కావాలి. ఇక్కడ ప్రజలు గుక్కెడు నీళ్లు లేక అల్లాడుతుంటే, కాలువలతో పక్కన జీవిస్తుంటే నువ్వు ఆ డబ్బులన్నీ తీసుకుపోయి హైదరాబాద్లో నీ ఇంటి పైన స్విమ్మింగ్ పూల్ కట్టించుకున్నావు. అది నువ్వు చేసే అభివృద్ధి ఇక్కడ కోవూరు నియోజకవర్గానికి. కాబట్టి నీకు మాట్లాడే అర్హత లేదు. కాబట్టి వీటన్నిటికీ సమాధానం చెప్పే అర్హత లేదు. కాబట్టి అభివృద్ధి గురించి నువ్వేదేదో పిచ్చి పిచ్చిగా ఫ్రస్ట్రేషన్లోకి వెళ్ళిపోయి ఏం మాట్లాడుతున్నా కూడా నీకు తెలియటం లేదు. ప్రజలే దీనికి బుద్ధి చెప్పాలి. ప్రజలే రేపు మే 13వ తేదీ అతనికి సమాధానం చెప్పాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఎందుకంటే కోవూరు నియోజకవర్గ ప్రజలు చాలా చైతన్యవంతులని చెప్పి ఆయనే చెప్పాడు, సరేనా? సో అతనికి మీరందరూ చాలా చూపించున్నారు, ఇప్పుడు చూపేయండి మీరేం చేయబోతున్నారు. అందరికీ నమస్కారం.
ఇంటికి కొళాయి కనెక్షన్ ఇప్పిస్తామని చెప్పి ప్రతి పేదవాళ్ళకి ఇప్పుడు ఇచ్చే 1 సెంటు కాదు 2 సెంట్లు భూమి ఇస్తామని కూడా చెప్పున్నారు. అది కూడా అత్యంత నాణ్యమైన వాటిలతో ఇల్లు కట్టిస్తామని, మెటీరియల్తో ఇల్లు కట్టిస్తామని కూడా మాట ఇచ్చి ఉన్నారు. అర్హులైన వారందరికీ సకాలంలో రేషన్ కార్డులు జారీ చేసి పెన్షన్ వచ్చేలా ఏర్పాటు చేస్తామని చెప్తున్నాను. ఎలాంటి షరతులు లేకుండా ముస్లిం మైనారిటీలకు దుల్హన్ పథకం అందిస్తామని హామీ ఇస్తున్నాను. ప్రతి ఏటా రంజాన్ పండుగ రంజాన్ తోఫా అందిస్తాం. మైనారిటీ విద్యార్థుల కోసం ఉర్దూ పాఠశాలని ఇక్కడ అందుబాటులోకి తీసుకొస్తానని మాట ఇస్తున్నాను. మైనార్టీల అంత్యక్రియలకు స్థలం ఇప్పించి కబ్రస్థాన్ కట్టిస్తానని కూడా మీకు అందరికీ మాట ఇస్తున్నాను. ఇవన్నీ మీకు అందరికీ తెలుసు, నేను ప్రతి దగ్గర చెప్తున్నాను, మీరు వింటున్నారు. మేడం వచ్చారు అందరూ, అదే గత మీ ఎమ్మెల్యే గారు చెప్పినట్టు నేను ఓటేయండమ్మా మీకు ఇది చేపిస్తాను, ఓటేయండమ్మా మీకు ఇది చేపిస్తానని చెప్పేసి చాలాసార్లు చెప్పిపోయినాడు 6 సార్లు నుంచి. ఇప్పుడు కూడా మీరు అలాగని నన్ను అనుకోబాకండి, నేను అలాంటి నాయకురాల్ని కాదు, సేవకురాల్ని. సేవ చేయడానికి మీ మధ్యలోకి వచ్చి మీలో మమేకమై సామాన్య ప్రజల కష్ట సుఖాలు తెలుసుకొని రాజకీయం చేయడం, తర్వాత అవినీతి లేకుండా రాజకీయం చేయడం. ఎలాగో మీ కోవూరు ఎమ్మెల్యే ఎలాగో ఇంటికి పోతాడు, అక్కడ కూర్చొని చూస్తుంటాడు, అప్పుడు చూపిస్తాను ఎమ్మెల్యే అంటే ఇలా కూడా ఉండొచ్చా అని అప్పుడు ఆయన ఆలోచించుకుంటా కూర్చుంటాడు. సరేనా? అది బజార్ సెంటర్ వరకు డబుల్ రోడ్ వేయించి మధ్యలో లైటింగ్ సెంటర్ ఏర్పాటు చేపిస్తారని మీకు మాటిస్తున్నాను. గతంలో చెప్పారు చేయలేదు అని చెప్తున్నారు మీ నాయకులు. గతంలో ఆయన చాలా చెప్పాడయ్యా, ఏమీ చేయలేదు. అదే ఆయన పొగరు. నన్ను 6 సార్లు గెలిపించారు, నన్ను 6 సార్లు గెలిపించారు, నేనేం చేయకపోతే నన్ను ఎందుకు గెలిపిస్తారు అని అడుగుతున్నాడు. మీరందరూ అప్పుడు ఈ అడుగుండాలి. గతంలో మూసివేయబడ్డ 30 మెగావాట్ల సామర్థ్యం గల నెల్లూరు థర్మల్ పవర్ స్టేషన్ స్థానంలో పారిశ్రామిక వాడను ఏర్పాటు చేసి స్థానిక యువకులకు ఉద్యోగావకాశాలు కల్పిస్తామని చెప్పి కృషి చేస్తున్నాము. నెల్లూరు డివిజన్లో గల పడుగుపాడు శ్మశాన వాటికను కబ్జాకు గురి కాకుండా చుట్టూ ప్రహరీ గోడ కట్టిస్తామని చెప్పి కూడా మీకు కనీస వసతులు ఏర్పాటు చేస్తామని కూడా మీకు మాట ఇస్తున్నాను. పడుగు ఆ లేఅవుట్లో జగనన్న లేఅవుట్లో ముందే వాళ్ళు పట్టాలు ఇచ్చున్నారు, తెలుగుదేశం ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఇచ్చున్నారు. అవన్నీ తీసేసి అవన్నీ క్యాన్సిల్ చేసేసి వైసీపీ వాళ్ళకి ఇచ్చావు. ఇది ఏమన్నా న్యాయమా నీకు? ప్లాట్లు అమ్ముకున్నావు, ఇవన్నీ న్యాయమా మీకు? కాబట్టే ప్రజలు నిన్ను వదిలేసి వెళ్ళిపోతున్నారు, అది గుర్తుపెట్టుకో. ఆఖరాకి నువ్వు ఒక్కడే తప్పితే ఇంకెవరు మిగలరు నీ చుట్టూరా. ఇంకా రాబోయే నాయకులు చాలా మంది ఉన్నారు, వస్తున్నారు. నువ్వు వాళ్ళని జాగ్రత్త చేసుకోవడానికి చూసుకో ముందు, ఎవరు వెళ్ళిపోతారో ఎవరు ఉంటారో అని చెప్పి.
అలాగే ఎంతో మంది ముస్లిమ్స్, ఇక్కడ ముస్లిం సోదర సోదరీమణులు ఉన్నారు. వాళ్ళందరూ షాదీ మంజిల్ లేకుండా కూడా ఇబ్బంది పడుతున్నారు. అది కూడా తప్పకుండా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మంజూరు చేపిస్తామని చెప్పి మీకు అందరికీ మాట ఇస్తున్నాను.